Properties Act is oh last bell. వస్తానన్నా. Okay, bye.
Shiva, best of luck.
Thank you. ఓకేరా, బాయ్.
ఏ ఆగు శివ, నేను ఎదురొస్తున్నాను. ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావు, బ్యాంక్ ఆఫీసర్గా తిరిగి వస్తావు.
Thank you.
Hall ticket.
Oh, hall ticket ఇస్తా సార్. ఓ, బుక్లో పెట్టేశా. ఏ హాల్ టికెట్ మర్చి వెళ్తున్నాను చూడు.
అయ్యో, దేనిలో పెట్టా?
ఆ బుక్లో ఉందో చూడు.
ఇందులో లేదే. లేదు శివ.
పెట్టాను చూడమా, లేట్ అవుతుంది.
అది అయ్యో శివ,
సారీ సార్, హాల్ టికెట్ ఎక్కడో పెట్టేశాను మర్చిపోయి. కనాయి
I'm sorry, hall ticket లేకుండా కుదరదు. వెళ్ళి తీసుకురా.
అలాగా సార్, వెతకడానికి టైం లేదు సార్, లేట్ అవుతుంది ప్లీజ్.
ఏ మిస్టర్, హాల్ టికెట్ లేకుండా మాల్ ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నావా? Please please get out, get out please.
అలా సార్, హాల్ టికెట్ పంపించాను సార్, నాకు ఫోటోతో వచ్చింది సార్, ప్లీజ్.
అరే ప్లీజ్ గెట్ అవుట్ ఐసే.
లక్ష్మి దొరికిందా? లక్ష్మి బుక్ మధ్యలో పెట్టాను చూడు లక్ష్మి, ప్లీజ్.
లేదు శివ.
ఫోటోతో ఉంటుంది చూడు, ఫోటోతో ప్లీజ్ చూడు, లేట్ అవుతుంది sir.
ఏంటయ్యా?
My sir, sir sorry sir, అమ్మ పూజ చేసిస్తే దీంట్లో పెట్టాను సార్, ఎక్కడ పోయిందో తెలియదు సార్ నాకు.
ప్లీజ్ నన్ను విసిగించుకో, వెళ్ళు.
Sir
అలా కాదు సార్, నేను ఎగ్జామ్ రాయకపోతే నా
వెళ్ళమంటే
sir
బతుకు పాడైపోతుంది sir. Sir please sir, please
please get out,
sir
sir, చెప్పు చెప్పు
వెళ్ళండి.
please sir, sir నేను హాల్ టికెట్ తీసుకొస్తాను, అంతవరకు నన్ను ఎగ్జామ్ రానివ్వండి sir,
Lakshmi please.
నువ్వెవరు అసలు?
please.
Yes sir, she will bring it.
ఆయనతో పాటు ఇక్కడికి రావడమే తప్పు, పైగా రికమెండేషన్. వెళ్ళు అమ్మా, వెళ్ళండి.
Oh my, no, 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 go, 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 Lakshmi, go.
వెళ్ళమంటుంటే అరే కుదరదని చెప్తుంటే అర్థం చేసుకోవే.
I have to write this examination, sir. My age is getting bad, sir. I have to write. I don't have time, sir.
వెళ్ళవయ్యా.
Please, sir.
ఏంటయ్యా nuisance?
Please.
Get out, get out,
Sorry. No, no, hall ticket. I'm sorry.
get out, get out.
Lakshmi, వెతుకు లక్ష్మి, ఇక్కడ పెట్టాను కదా లక్ష్మి, చూడు చూడు, గెటింగ్ లేట్ లక్ష్మి. ఎక్కడ? రా రా లక్ష్మి, వెతుకుతాను. రా రా లక్ష్మి, వెతుకుతాను రా. ఇక్కడ కూర్చున్నా చూడు చూడు చూడు, ఇక్కడ ఉంటుంది చూడు చూడు, పడిందో ఏంటో చూడు లక్ష్మి. లక్ష్మి చూడు, వెతుకు లక్ష్మి, అటు అట్టేలు చూడు. Hall ticket, my God. లేదు లక్ష్మి, వెతకు, ఇక్కడ ఉంటుంది చూడు లక్ష్మి.
Shiva,
Lakshmi late అవుతుంది లక్ష్మి.
Shiva,
Lakshmi
Shiva, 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 Shiva.
శివ! శివ!
అన్నీ ఎతకాను సార్, దొరకట్లేదు సార్.
చెప్తే అర్థం చేసుకుంటావయ్యా, ఎందుకు నన్ను విసిగిస్తావు?
సార్ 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 నాకు ఎంతో గోల్డ్ మెడల్ సార్.
వెళ్ళు,
సార్ నాకు హాల్ టికెట్ పంపించాం సార్, నిజం చెప్తున్నాను సార్.
వెళ్ళవయ్యా బాబు.
సార్ సార్ ఏజ్ బార్ అయిపోతుంది సార్, ఈ ఎగ్జామ్ రాయలేకపోతే.
వెళ్ళమంటుంటే ఇదిగో వెళ్ళవయ్యా, ఇదిగో కుదరదయ్యా బాబు, చెప్పేది నేనేం చేయలేను.
Sir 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 please sir, నమ్మండి సార్.
హాల్ టికెట్ లేకుండా ఎగ్జామ్ రాయడం కష్టం,
Hall ticket gold medal sir నేను. Sir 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 please sir.
నా వల్ల కాదయ్యా. వెళ్ళమంటుంటే విసిగిస్తారే, నువ్వనే చెప్పమ్మా,
Sir మేము కాలు పట్టుకుంటాను సార్. సార్ సార్ బతికించండి sir.
నేనేం చేయలేనయ్యా. I'm helpless.
Sir బతికించండి sir, please sir. Sir మీ కాలు పడండి సార్, మీ కాలు పట్టుకుంటున్నాను సార్. సార్ ప్లీజ్ సార్, ఈ ఎగ్జామ్ రాయలేకపోతే నా ఫ్యామిలీ పోతుంది సార్. సార్ నా MCom gold medalist sir. Sir నా hall ticket Lakshmi, hall ticket Lakshmi sir, hall ticket ఇవ్వండి సార్, నేను ఎగ్జామ్ రాయాలి సార్ ప్లీజ్.
షటప్! అక్కడ మర్డర్, ఇక్కడ ఎగ్జామ్. ఎగ్జామ్ ఎవిడెన్సా?
మర్డరా?
ఎస్. సూపర్ మార్కెట్ దగ్గర ఖాళీ అనే రౌడీతో గొడవ పడి మర్డర్ చేసావు.
చెప్పు లక్ష్మి, చెప్పు.
లేదు సార్, లేదు, ఇతనేం మర్డర్ చేయలేదు.
లేదు సార్,
సూపర్ మార్కెట్కి వెళ్ళి జస్ట్ ఒక పెన్ను కొనుక్కొచ్చా అంతే.
ఇదో మేము తీసుకొచ్చామంతే సార్.
హే, ఎగ్జామ్ రాయడానికి వస్తే ఆ డ్రెస్ ఏంటి, ఆ బ్లడ్ ఏంటి?
ఏం లేదు సార్, నేను హాల్ టికెట్ ఎక్కడో ఎతకడానికి వెళ్ళి అక్కడ చనిపోయింది అంతే సార్. నేను హాల్ టికెట్ అమ్మా
అన్నా, ఖాళీ అన్నే మర్డర్ చేశారన్నా.
ఎవరు అన్నం చంపింది? ఎవర్రా?
శివరాం.
శివరాం ఎవర్రా?
తెలీదన్నా, ఎవరో తెలీదు.
ఎవరు? అన్నమక్కడు అన్నం చంపేశాడా? మీరందరూ ఉండి అన్నను ఒంటరిగా ఎందుకు వెళ్ళనిచ్చారా? మీరెందుకు వెళ్ళలేదు? మీరంతా ఎందుకు వెళ్ళలేదు? ఎవరా మనం చంపింది? నువ్వేనా?
సార్ సార్ నాకేం తెలియదు సార్.
నువ్వేనా మా అన్నం చంపింది?
ఎవరు నన్ను ఎందుకు కొడుతున్నారు సార్? నాకేం సార్?
నిన్ను నీ కుటుంబాన్ని కూడా మిగలేనురా.
అయ్యో అయ్యో సార్, మా అపార్థం చేసుకున్నారు సార్.
మనం చెప్పాడు.
Sir
I'll kill you.
I'll kill you, you bloody! Right!
ఏయ్, ఏయ్!
నిన్ను నేను బతకనివ్వను.
నాకేం తెలీదండి.
I'll kill you! I'll see your end! Right! Right! మనం చెప్తారా?
చెప్తా
మనం చెప్పాడు, వాడు మనం చెప్పాడు. I'll kill him! మనం చెప్పాడు, అన్నం చెప్పాడు, వాడు అన్నం చెప్పాడు. నేను బతకలేను. I'll kill him! అన్నం చెప్పాడు వాడు.
నాకేం తెలీదండి.
బాధపడకండి, ఆయనకేం కాదు.
ఏమిటోనమ్మా, వాడికి మొదటి నుంచి అన్నీ కష్టాలే. బ్రతకుండగా వాడు సుఖపడ్డం చూస్తానో చూడలేదు.
ఆంధ్రదేశము అన్నపూర్ణ, ఆంధ్రదేశము అన్నపూర్ణ అంటే ఏంటి మాయా?
అమ్మనేరా, నేను నిన్ను నమ్ముకోలేను బాబు, అమ్ముకోలేను.
అక్కా, నీ సామాన్లన్నీ సర్దుకో, మీ ఆయన దగ్గర పంపిస్తున్నాను కార్లో.
ఓయ్, నీ పెళ్లి గ్రాండ్ గా జరిపిస్తా. ఒక్కరోజు పెళ్లి కాదు, 5 రోజుల పెళ్లి.
కానీ ఇది మీ లైఫ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామ్. మీ రాసే ప్రదక్షిణలోనూ నా హ్యాండ్ ఉండాలి. ఇప్పుడు నువ్వు నా చేతిలో చిక్కావు.